హాయ్, హలో, నమస్తే, welcome to Sarif talks. మచ్చతో ముచ్చట్లు వ్లాగ్స్లో ముచ్చట ఏంటంటే, ఇదంతా వీడియో ఏంది అని అనుకుంటున్నారా? ఇది ఆ, రఘునాథ్పల్లి మండలం కంచన్పల్లి గ్రామం పక్కన ఉన్నటువంటి శివాజీనగరం గ్రామంలో దసరా సంబరాలు జరుగుతున్నాయండి. అసలు ఈ దసరా పండుగ ఎందుకు చేసుకుంటాం, ఈ సొరకాయని ఎందుకు కొడతాం అనేది కొంతమందికి చాలా వరకు తెలియదని అనుకుంటున్నాను. పిల్లలకి ఏదో మా ఊర్లో కొడతారు దసరా పండుగకి, ఇది ఏటా ఏటా కొట్టి ఆ, దీన్ని తీసుకెళ్లి పొలంలో చల్లుకుంటే పొలం మంచిగా పండుతుంది అని చెప్పి ఆలోచన మాత్రమే ఉంటది. అంటే ఐడియా ఉండొచ్చు, కానీ ఆ, మొత్తం డెప్త్గా తెలుసుకుంటే ఏంది అంటే ఆ, పురాణాల ప్రకారం తెలుసుకుందాము. అసలు ఇది సొరకాయ కొట్టడం అనేది వధ అండి, అంటే వధించడం, మహిషాసురుని వధించడం. అసలు ఈ మహిషాసురుడు ఎవరు? మహిషాసురుడు ఒక రాక్షసుడు. మహిషం అంటే ఎద్దు, గేదె, అంటే ఎద్దులాగా గేదెలాగా రూపం కూడా దాల్చగల శక్తి ఉంటదన్నమాట అతనికి. అందుకే మహిషాసురు అనే పేరు వచ్చింది. మహిషాసురుని గట్టి తపస్సు వల్ల ఆయన బ్రహ్మదేవుని దగ్గర నుంచి ఒక వరం కోరుకుంటాడు. ఏంటి ఆ వరం అంటే, ఏ మగవాడు నన్ను చంపలేనట్టు వరం ఇవ్వు అని చెప్పి బ్రహ్మదేవుని కోరుకుంటే బ్రహ్మదేవుడు సరే అని తదాస్తు అని ఆయనకు ఆ వరం ఇస్తాడు. దీనివల్ల దేవతలు ఎవ్వరు, మనుషులు ఎవ్వరు అతనిపై గెలవలేకపోయినారు. ఈ ఈ రాక్షసత్వం ఎక్కువైపోయి మహిషాసురుణ్ణి జనాలను చంపడము, చేయడము, దా అధర్మం జరగడము, అన్యాయం జరగడం ఎక్కువైపోయింది. అయితే దేవతలు ఓడించలేకపోవడంతో దేవతలోకం మొత్తము, భూలోకం మొత్తం స్వాధీనం చేసుకుండు. దేవతల పూజలు ఆగిపోయినాయి. అప్పుడు దేవతలందరూ సమావేశం పరుచుకొని మనం ఏం చేస్తే ఈ మహిషాసురుణ్ణి చంపేయగలుగుతాము అని ఆలోచన చేసి, ఈ దీన్ని ఈ ఇతన్ని చంపడం యొక్క శక్తి మన పార్వతీదేవి మాత్రంకే ఉంది, మగవాళ్ళు ఎవరు చంపలేరు అన్నారు కాబట్టి పార్వతీదేవిని వేడుకుందాము అతన్ని హతమార్చమని అని చెప్పేసి దేవతలందరూ వెళ్ళి మన పార్వతీదేవిని కోరుతారనమాట. అమ్మ నువ్వే చంపాలి మహిషాసురుని, మా వల్ల కావలేదు, బ్రహ్మదేవుడు ఇలా వరం ఇచ్చాడు, ఏ మగవాడు చంపలేడు, ఏ దేవుడు చంపలేడు అని చెప్పేసి వరం ఇచ్చాడు, నువ్వే చంపాలి అని అంటే మన పార్వతీదేవి ఏం చేసిందంటే ఆమె శక్తి రూపాన్ని దాల్చి చండీమాతగా, దుర్గాదేవిగా, కాళికామాతగా ఆమె అవతారం ఎత్తి మహిషాసురుణ్ణి అనేక రూపాలతో తను యుద్ధం చేయడం జరిగింది. మహిషాసురుడు మహిషము, సింహము, గజము, మన మనిషి ఇలా రూపాలు దారుస్తూ యుద్ధం చేశారనమాట ఇద్దరు. అయితే మన దుర్గాదేవి ఏం చేసింది, మహిషాసురుని రూపంలో ఉన్నప్పుడు ఆయన తన త్రిశూలంతో సంహరించింది. అలా సంహరించడం వల్ల మహిషాసుర వధ అనే పేరు వచ్చింది. అందువలన మనం కూడా ప్రతి సంవత్సరం దుర్గాదేవిని పూజించి, జమ్మి చెట్టుకు పూజించి ఇలా మన ఊరి బొడ్రాయి దగ్గర అలాంటి సోరకాయని కానివ్వండి, ఆటని కానివ్వండి, ఆ మహిషాసురుని వధలాగా అనుకొని మనం బలిస్తామన్నమాట. అందుకే ప్రతి దసరాలో ఈ యొక్క పాత్ర ముఖ్యంగా ఉంటుంది. అలా మన ఈ శివాజీనగరం గ్రామంలో కూడా వధ అనేది చేస్తున్నారండి. చూడండి, వాళ్ళ ఆచారాల ప్రకారం వచ్చిన పోలీసులకు కూడా వాళ్ళు శాల్వతో సత్కరించుకొని ఆ ఊరి గ్రామ ప్రజలంతా ఒకచోట ఏకమై వాళ్ళు ఈ యొక్క మహిషాసుర వధ అనేది దసరా పండుగ సొరకాయ కొట్టడం జరుపుకుంటున్నారు. వాళ్ళ ఆచారం ప్రకారం అది చేసేటప్పుడు అందరూ అక్షింతలు వేయాలి ఊరు ప్రజలంతా. చూడండి, వాళ్ళంతా అక్షింతలు పంచుతూ ప్రతి ఒక్కరూ ఆ వధించేటప్పుడు దేవతకి వేసినట్టుగా వాళ్ళు అనుకొని ఆ విధంగా అక్షింతలు అనేది ఆ పెద్ద మనిషి పైన వేయడం జరుగుతుంది. ఆ ఊరి గ్రామ ప్రజల్లో ఉన్నటువంటి ఒక పెద్ద మనిషి మాత్రమే ఈ యొక్క వధ అనేది చేస్తాడు. ఊరి బొడ్రాయి దగ్గర పూజ చేసి, దుర్గామాత దగ్గర పూజ చేసి వచ్చిన తర్వాతే ఈ యొక్క వధ అనేది జరుగుతుంది. ఈ సొరకాయ కొట్టగానే జనాలంతా అంటే అది దొరికితే చాలా అదృష్టంగా భావిస్తారండి. అందుకోసమని కొంచెం గొడవ కూడా బాగానే జరుగుతుంది. వాళ్ళ అలా తీసుకొని ఆ సొరకాయ దొరికిన తర్వాత దాన్ని కొందరు కూర వండుకోవడం కానివ్వండి, కొందరు పొలాలలో చల్లుకొని ఆ మంచి జరగాలి, మంచి పంట చేతికి రావాలని కోరుకుంటూ ఉంటారు. ఈ విధంగా మన ఈ శివాజీనగరం గ్రామ ప్రజలు సొరకాయ వదని. నిజానికి ఇలాంటి ఆచారాలు ఉండి మన ఊరంతా ఏకమై చేసుకునే పండుగ ఎంతో సంతోషంగా ఉంటుంది కదా. చిన్న చిన్న గొడవలు జరగడం మామూలే, కానీ అందరం ఒకచోట చేరి ఇలాంటి కొన్ని పండుగలు చేసుకుంటే సంవత్సరానికి ఒకసారైనా ఏకమై చేసుకునే పండుగలు ఇలాంటివి వస్తూ ఉంటే కూడా మనలో కూడా కొత్త ఉత్సాహం అనేది వస్తూ ఉంటుంది. దయచేసి అందరు నా ఛానల్ మీరు మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you. చూడండి, వీడియో కంటిన్యూ అవుతుంది. కనిపిస్తుందా కనిపిస్తలేదా? ఆ పైన ఏమో మనకు తెలియదు. ఆపుదాం దర్శనం.
ఫోన్ వాడేయగలరా? ఫోన్ చూసుకోను.
ఇప్పుడు కొట్టు బాబాయ్, చక్కగా కొట్టు.
అశోక్ పుల్లైతా పుల్లైతా.
బాబాయ్ దింపు, తిప్పుతాడు ఇప్పుడు, తిప్పుతాడు.
కాడేపు అయిపోయిందని చెప్పు. Bye. Happy Dasara, happy Dasara,
happy Dasara
happy Dasara శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. అయిపోయింది.
కత్తం
పోలీసు పోలీసు బాయ్ సార్.
రెండు వేల ఇరవై ఐదు ముగింపు.
ముగింపు.
రెండు వేల ఇరవై ఐదు ముగింపు.